Mega power star Ram Charan RRR movie తర్వాత global star మారిన సంగతి మనందరికీ తెలిసిందే. వరల్డ్ వైడ్గా Ram Charan అద్భుతమైన గుర్తింపు దక్కింది. ఆర్ఆర్ఆర్ మూవీలో Ram Charan నటనకు హాలీవుడ్ డైరెక్టర్స్ అయిన జేమ్స్ కెమెరూన్ అలాగే స్పీల్బర్గ్ లాంటి డైరెక్టర్స్ కూడా ఫిదా అయ్యారంటే Ram Charan తన యాక్టింగ్ తోటి ఎంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాడో మనం అర్థం చేసుకోవచ్చు. Ram Charan నటన చూసి ఎంతో మంది సినీ ప్రముఖులు సైతం అలాగే విమర్శకులు సైతం ప్రశంసలు కురిపించారు. దీంతో Ram Charan నుంచి రాబోయే మూవీస్ పైన అయితే అంచనాలు భారీగా పెరిగిపోతున్నాయి. అయితే రీసెంట్ గా Ram Charan తమిళ డైరెక్టర్ శంకర్ తోటి Game Changer cinema వచ్చిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ విడుదలై సరైన సక్సెస్ ని అందుకోలేకపోయింది. Game Changer మూవీలో global star Ram Charan performance తప్ప ఏది కూడా ఆడియన్స్ కు ఆనలేదు, ఆకట్టుకోలేదనే చెప్పాలి. ఇక Tollywood star producer Dil Raju దాదాపు 350 కోట్ల రూపాయలకు పైగా ఖర్చు చేశాడు. అయితే Game Changer movie full run లో 280 కోట్ల రూపాయల గ్రాస్ అయితే వసూలు చేసింది. ఇంతటి నెగటివ్ టాక్ వచ్చినా కూడా ఈ మూవీ ఈ రేంజ్ లో వసూళ్లు సాధించాయంటే అది కేవలం Ram Charan వల్లనే సాధ్యమైందని చెప్పుకోవచ్చు. Ram Charan పర్ఫార్మెన్స్ చూడడానికే దాదాపు థియేటర్స్ కి జనాలు వచ్చారన్న సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే Game Changer movie release అయిన తర్వాత ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, అలాగే స్టోరీ డీటెయిలింగ్ కావచ్చు, ఏది కూడా వేరే ఏ హీరో చేసినా కానీ కనీసం 100 కోట్ల వసూళ్లు కూడా రాబట్టడం కష్టమే అని చెప్పుకోవచ్చు. అయితే Game Changer మూవీ సరిగా ఆడకపోవడం కారణంగా అప్పట్లో ఎన్నో రకాల చర్చలు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. డైరెక్టర్, రైటర్, యాక్టర్, ప్రొడ్యూసర్ ఇలా ఏ రకంగా చూసుకున్నా కానీ అందరూ పెద్ద పెద్ద స్టార్సే అయినప్పటికీ సినిమా విషయంలో ఎక్కడ ఫెయిల్ అయింది అన్న విషయం పైన ఎన్నో చర్చలు జరిగాయి. అదే విధంగా మూవీ ఫెయిల్యూర్ పైన ఒకరిపై ఒకరు ఎన్నో రకాల విమర్శలు చేసుకున్న సంగతి కూడా మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా Game Changer మూవీ పరాజయానికి అసలు కారణమేంటో తమిళ director, Game Changer movie story writer, director Karthik Subbaraju బయటపెట్టాడు. తన రీసెంట్ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అసలు Game Changer మూవీకి నేను ఇచ్చిన స్టోరీ వేరు. నేను శంకర్ సార్కు స్టోరీ ఇచ్చినప్పుడు అది పూర్తిగా ఐఏఎస్ ఆఫీసర్కు సంబంధించిన కథగా ఉన్నది. కానీ తర్వాత స్టోరీలో చాలా మార్పులు జరిగాయి. అలాగే మరికొంతమంది రైటర్స్ నేను ఇచ్చిన స్టోరీలో చాలా మార్పులు చేశారు. దాంతో కథలో అసలు ప్రాణం పోయిందని, అలాగే Game Changer movie screen play పూర్తిగా మారిపోయిందని karthik subbaraj అయితే ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. ఇక ఇప్పుడు ఈ మాటలు ఇంటర్నెట్లో, సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇక తాను ఇచ్చిన స్టోరీ మార్పులు చేసి వేరే ఇతర కొత్త పాయింట్స్ తీసుకొచ్చి మూవీని మొత్తం నాశనం చేశారు అనేసి డైరెక్టర్ శంకర్ మీద అలాగే ఇతర రైటర్స్ మీద మెగా ఫ్యాన్స్ అయితే బాగా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ global star Ram Charan director శంకర్ని నమ్మడం మూలాన తన పీక్ ప్రైమ్ టైం అయిన 3 years దాదాపు వృధా అయిందనేసి చెప్పుకోవచ్చు. సో దీని గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి గాయస్.